ఏపీనని రాష్ట సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి అన్నారు ప్రకాశం జిల్లా కొండపి మండలం నెండూరుపాడులో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి ఇంటింటికి తిరిగి లబ్దిదారులకు పింఛన్ అందజేశారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో మంత్రి స్వామి మాట్లాడుతూ ఇచ్చిన మాట ప్రకారం రాష్ట ముఖ్యమంత్రి చంద్రబాబు ఒక్క సంతకంతో పింఛన్ నాలుగు వేలకు పెంచడం జరిగిందన్నారు ఇబ్బందులు పడకూడదని ప్రభుత్వ సెలవు వస్తే ఒక రోజు ముందుగానే పెన్షన్ పంపిణీ చేస్తున్నామన్నారు రెండు నెలలు తీసుకోకపోగా తర్వాత నెలలో మూడు నెలలు పింఛను ఒకేసారి తీసుకునేలా వెసులుబాటు కల్పించడం జరిగిందన్నారు ఈ కార్యక్రమంలో సాంఘిక సంక్షేమ శాఖ డిడి లక్ష్మణ్ ఎస్సీ కార్పొరేషన్ ఈడీ అర్జున్ నాయక్ మండల పరిధిలోని అధికారులు ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు పెన్షన్ మొట్టమొదట ఎన్టీ రామారావు గారు ముప్పై రూపాయలతో ప్రారంభిస్తే తర్వాత చంద్రబాబు నాయుడు గారు అదే పెన్షన్ డెబ్బై రూపాయలు తీసుకొచ్చారు ఆ తర్వాత ప్రభుత్వంలో రెండు వందల రూపాయలు చేశారు నూట ముప్పై రూపాయలు పెంచారు ఆ రెండు వందలని రెండు వేలకి తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు ఆ తర్వాత మూడు వేలు ఇస్తున్న ఆయన రెండు నెలల పాటు రెండు వందల యాభై రూపాయలు పెంచడం తర్వాత రెండు వందల యాభై తర్వాత రెండు వందల యాభై చేశారు జనవరి నుంచి ఒక రెండు నెలలు మూడు వేలు ఇస్తే ఏప్రిల్ నుంచి నాలుగు వేలు ఇస్తామని చెప్పిన తర్వాత ప్రజలు కూడా నమ్మల చాలా వరకు గవర్నమెంట్ వచ్చిన కొత్త వెంటనే మొదటి నెలలోనే ముందు మూడు నెలలకి ఇవ్వాల్సిన వెయ్యి పెంచి వెయ్యితో కలిపి ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది ప్రతి నెల నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది అంతేకాకుండా ఈరోజు మూడు వేల పదిహేను వందల రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ వేలు చేస్తే అదే కొనసాగించారు దాన్ని ఇప్పుడు మళ్ళీ మనం ఆరు వేల రూపాయలకి వికలాంగుల పెన్షన్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది దర్గాకాలిక వ్యాధులకు ఇచ్చేది పదివేల రూపాయలు ఇస్తా ఉన్నాం పూర్తిగా మనసులో ఉన్న వ్యక్తికి ఇంకో మంచి సహాయం అవసరం కాబట్టి మానవత్వంతో పదిహేను వేల రూపాయలు మన ముఖ్యమంత్రి గారు కూడా ఇవ్వడం జరిగింది మన ఊర్లో కూడా ఒకళ్ళకి ప్రతి నెల పదిహేను వేల రూపాయలు వస్తా ఉన్నాయి మన ఊరు మొత్తం తీసుకుంటే మొత్తం రెండు వందల నలభై ఒక్క మందికి పెన్షన్ వస్తా ఉంటే పది లక్షల ఇరవై వేల రెండు వందల యాభై రూపాయలు ఐదు వందల రూపాయలు ప్రతి నెల మన గ్రామానికి ఇస్తా ఉన్నాం ఇంతకు ముందు మన గ్రామంలో ఇచ్చిన డబ్బులు తీసుకుంటే దగ్గర దగ్గర అది ఇంత మొత్తంలో పెన్షన్లు భారతదేశంలో కూడా ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత మొత్తంలో పెన్షన్లు ప్రభుత్వాలు ప్రభుత్వం లేవు ఒక మన ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు మన ప్రభుత్వం ఈ భారతదేశంలో అత్యధికంగా సామాజిక భద్రత పెన్షన్లు ఇస్తున్నటువంటి ప్రభుత్వం ఇవాళ ఒకటో తారీఖు కాదు ముప్పై తారీఖు ఎందుకంటే ఎలక్షన్ డ్రామా చేశారు పెన్షన్లు తప్పిడీ చేయమంటే బ్యాంకుల దగ్గర తిప్పి నిలబెట్టి చంద్రబాబు నాయుడు మీ పెన్షన్ ఇవ్వకుండా చేశారని చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రి గారు నా వ్యక్తి డ్రామాలు ఆడాడు మేము చేసి చూపిస్తామని చెప్పేసి ఉద్యోగస్తుల ద్వారానే బొడో తారీఖే పెన్షన్ పంపిస్తున్నాం సరే ఉద్యోగులు ఉద్యోగులు పంపిస్తున్నారు కాబట్టి పంపిణీ చేస్తున్నారు కనుక సెలవు వస్తే సెలవు రోజు వాళ్ళకి సెలవు ఇవ్వాలి పని చేయించకూడదు అనే ఉద్దేశంతో ఒక రోజు ముందే ఇంతకుముందు ఒక నెలలో ఇచ్చాం ఈ నెలలో రెండోసారి కూడా సెలవు వస్తుంది ఒకటో తారీఖు ముందు రోజే ఉద్యోగస్తుల ఇబ్బంది కాకూడదనే ఉద్దేశంతో పంపిణీ చేస్తాము ప్రజల పట్ల ఉన్నటువంటి అంకిత భావానికి చిత్తశుద్ధికి ఉద్యోగుల పట్ల ఉన్నటువంటి సేవ కోసం వాళ్ళకునేటువంటి వాళ్ళ విలువలు కాపాడే లక్ష్యంతో మనం ఈ పంపిణీ చేస్తా ఉన్నాం ఇంతకు ముందు రకరకాలుగా ఇబ్బందులు పెట్టారు ఒకప్పుడు పెన్షన్ ఎప్పుడున్నా తీసుకునే విధంగా మూడు నెలలు అవకాశం కల్పించాం కొత్తగా వచ్చినమో మేము చెప్తున్నాం ఇప్పుడు కూడా ఒక నెలలో ఏదైనా అనారోగ్యమో ఏదైనా కారణాలు రాలేకపోతే వారికి మూడు నెలల లోపల ఎప్పుడైనా కానీ పెన్షన్లు తీసుకునేటువంటి విధంగా ఇచ్చారు ఈరోజు ఒంటరి మహిళల పెన్షన్లు కూడా ఆ రోజు భర్త వదిలిపెట్టేటువంటి వాళ్ళు కావచ్చు ఏదైనా కారణాంత వివాహం కానీ ఆడపడుచు కావచ్చు ఒంటరి మహిళల పెన్షన్ కూడా తెలుగుదేశం ప్రభుత్వం ప్రవేశపెడితే చాలా మంది నిర్దాక్షిణ్యంగా సంఘటన మనం చూస్తాం కళ్ళు గీత కార్మికులు ఆ యాభై ఏళ్ళకే పెన్షన్ ఇచ్చాం అదేవిధంగా తప్పిడు కొట్టేటువంటి వాళ్ళకి డబ్బు కళాకారుల కింద పెన్షన్లు కూడా మన ప్రభుత్వంలోనే మంజూరు చేశాం వీళ్ళే కాకుండా చెప్పులు కొట్టేటువంటి ప్రభుత్వ చర్మకారులు కూడాను పెన్షన్లు మన ప్రభుత్వాలనే మంజూరు చేయడం జరిగింది కొత్తగా పెన్షన్లు ఇవ్వకపోగా కారణాలతో కొంతమంది మీరు చూస్తే మన పక్కన వెనకాల పొడి శ్రీకాకుళం చిత్తూరు కడప ఈ పెన్షన్ ట్రాన్స్ఫర్ చేశారు అక్కడ ఎక్కడ నా పెన్షన్ రాలేదని ఎదుర్కొంటే తీరాకపోతే ఆ ప్రాంతాలు ఉన్నాయి మూడు నెలలు పోకుండా ఉంటే పెన్షన్ రద్దు ఇంత దారుణంగా కొట్టలు చేశారు మనం వచ్చాం మనం వచ్చాం ఒక్క పెన్షన్ కూడా తొలగించడం మాజీ ముఖ్యమంత్రి మాట్లాడతారు తొలగిచ్చారని ఎక్కడ తొలగిచ్చారు రమ్మని అడుగుతున్నాం నేను అధికారులు కూడా చెప్పాను పార్టీ నాయకులకు కూడా చెప్పాను పొరపాటు మీద పెన్షన్ అస్తే అధికారుల ద్వారా నేను ఇప్పిస్తానని చెప్పాను మన ప్రభుత్వం పేదలకు సేవ చేయాలని మన ముఖ్యమంత్రి పేదలకు లేని సమాజాన్ని చూడాలన్నారు దానికోసం ఇస్తున్నాం ఈ రోజు ఇళ్ళు మనం చూద్దాం ఈ పక్కనే ఒక అంగన్వాడీ సెంటర్ ఉంటుంది పద్నాలుగు పంతొమ్మిది నేను కట్టించా కానీ తరఫులు పెట్టలే తలుపులు పెట్టారా నా తెలియదు అది ఆ ప్రభుత్వానికి మనకి ఉన్నటువంటి తేడా మనం చేసినటువంటి అభివృద్ధి ఈ రోజు ఊర్లో ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా కొత్త ఊరికి రోడ్లు వేస్తాను అదే విధంగా ఎస్సీ కాలేజీ ఊరికి మధ్యలో స్తంభాలు వేసి లైట్ వేపించింది నేనే ఒకప్పుడు ఎస్సీ కాలేజీ సపరేట్ ఊర్ లాగా ఉండేది పాతరం అనేది ఒక ఊరు ఉండేది ఇదన్నింటినీ కలుపుతూ రోడ్లు స్తంభాలు లైట్లు వెంటబడి వేపించాను అభివృద్ధికి సంక్షేమానికి నిదర్శనం ఇంకో విషయం కుల వృత్తులు చేతి వృత్తులు వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించాలనేది మన ఇచ్చింది పోయినసారి ఎస్టీల్ ఇల్లు కట్టుకుంటే కరెంటు మేడలు కూడా ఇవ్వాల ఎంతో పోరాటం చేసి ఏనాదు కరెంట్ బెటర్లు ఇప్పించాను నేను ప్రతిపక్షాలు ఉన్నప్పుడు వాళ్ళకు కూడా రేపు ఇల్లు పెట్టిస్తారని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తా ఇంతకు ముందు ఇవ్వలేదు రేపు కూడా మనం మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా లబ్దిదారులకి ఇల్లు ఇళ్ల స్థలాలు ఇచ్చేదనే సిద్ధంగా ఉన్నాను ఉన్నాం తెలియజేసుకుంటూ ఈ రోజు మన లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ మూడు స్కీములు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది పంతొమ్మిదిలో అంతకుముందు పెద్ద కట్టాలను చేసి మళ్లీ మొదలు పడేస్తే బాగు చేయించారు ఈ మధ్యలో కూడా ప్రతిపక్షంగా ఉన్నప్పుడు కూడా కరెంటు కోసం అనేది త్రీ ఫేజ్ కరెంట్ కావాలి రైతులు ఇబ్బంది పడుతున్నారంటే అధికారులతో మాట్లాడేది కూడా ఏం చేస్తారు పెన్షన్ పెంపు కార్యక్రమం అనేది డౌన్ ట్రాడెన్ సెక్షన్స్ మరియు పూర్ అండ్ వల్నరబుల్ కి ఒక హ్యాండ్ హోల్డింగ్ సపోర్ట్ ఇస్తుంది అన్నటువంటి ఉద్దేశంతో ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమం అనేది స్టార్ట్ చేయబడింది ఇందులో భాగంగా ఓల్డేజ్ పెన్షన్ వాళ్ళకి నాలుగు అలాగే డిఫరెంట్లీ ఏబుల్ వాళ్ళకి ఆరు అలాగే వివిధ వాళ్ళకి పదహైదు వేలు ఇవ్వబడుతుంది ఈ కార్యక్రమం ఈ కార్యక్రమం అనేది ఇవాళ ఈ పెన్షనర్స్ కి గవర్నమెంట్ కొత్తగా పెంచినటువంటి పెన్షన్స్ ను మన మినిస్టర్ గారి చేతి ద్వారా అందించడం జరుగుతుంది ఈ కార్యక్రమాన్ని కేవలం పెన్షన్ వరకే కాకుండా మేము గ్రామ పరిధిలోని ఇతర సమస్యలు గౌరవ గౌరవ మినిస్టర్ గారి దృష్టికి తీసుకువచ్చి మీరు ఏదైనా సలహాలు సూచనలు అలాగే వాటికి 小学生。So, yes.